జరిగింది. మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు చూడండి, ఎవరైతే కొత్తగా రాళ్ళు అనేది పిండి గిర్ని లోపల ఉన్నటువంటి ఆ యొక్క రాళ్ళు రౌతులు చేంజ్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా అవి మనం మంచిగా కరెక్ట్ సెట్ చేసుకొని ఇట్లా ఉసుకే పట్టుకున్నట్టయితే దగ్గర దగ్గర ఒక 10 కేజీస్ అనేది 10 కిలోల అనేది ఉసుకే ఒక 2 నుంచి 3 సార్లు ఖచ్చితంగా పట్టినట్టయితే మనకు ఆ రాళ్ళు మెదగడం జరుగుతుంది. రాళ్ళు మెదిగిన తర్వాత మళ్ళీ మనం క్లీన్గా చేసేసుకొని మళ్ళీ రాళ్ళని ఇప్పి అది క్లీన్గా చేసేసుకొని ఆ యొక్క పిండి గిర్ని మళ్ళీ మనం బియ్యం పట్టినట్టయితే ఆ బియ్యం కూడా 1 నుంచి 2-3 సార్లు పట్టినట్టయితే మనకు బియ్యం మొత్తం రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోలో మనం పిండి గిర్నికి సంబంధించిన రాళ్ళు అనేది ఎప్పుడైతే మనం అరిగినప్పుడు కొత్తవి వేసుకుంటామో అవి 12 ఇంచులే కానిచ్చు, 14 ఇంచులు, 16 ఇంచులు ఇట్లా చెప్పుకుంటూ పోతే పిండి గిర్నికి సంబంధించిన రౌతులు అనేది స్టోన్స్ అనేది మనం చేంజ్ చేసినప్పుడల్లా ఖచ్చితంగా ఇట్లా మనం ఉసుకే పట్టినట్టయితే ఒక 10 కిలోల దాకా ఒక 2 నుంచి 3 సార్లు ఆ రాళ్ళు అనేది రౌతులు అనేది.